Jantikalu కొన్ని ప్రదేశాలలో ఇవి మనుబులు కూడా అని అంటారండి. దీనికి కావలసిన పదార్థాలు, ఫస్ట్ నేను ఇక్కడ మినపప్పు తీసుకున్నానండి. అవి డ్రై క్లాత్ ఒకసారి తుడుచుకొని మనం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో మనం ఏదైతే గ్లాస్ కొలత తీసుకున్నామో అంత మినపప్పు మనం ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాము. నేను ఇక్కడ ఒక గ్లాస్ ఆఫ్ మినపప్పు తీసుకున్నాను కదండి. ఆ కొలతకు సరిపడా మనం రైస్ కూడా తీసుకోవాలన్నమాట. అట్లానే నేను ఇక్కడ ఒక గ్లాస్కి 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ ప్యాన్లో ఇప్పుడు స్లో ఫ్లేమ్లో, మీడియం టు స్లో ఫ్లేమ్లో నేను ఈ మినపప్పుని బాగా డ్రై రోస్ట్ చేసుకుంటానండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా బాగా వేపుకుంటానన్నమాట. చాలా నిదానంగా చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి టకటక చేయొద్దు. ఎప్పుడు కూడా స్లో ఫ్లేమ్లో చేసుకుంటేనే మన వంటలు చాలా రుచికరంగా ఉంటాయి. తినేటప్పుడు మనం ఎంజాయ్ చేస్తాము. సో ఇప్పుడు నేను ఇవి బాగా లైట్గా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి డ్రై రోస్ట్ అయిన తర్వాత నేను ఒక చల్లార్చుకోవడానికి ఒక ప్లేట్లో ఇవి ఆరబోసుకుంటున్నాను. చూడండి, నేను ఇట్లా పక్కన తీసి పెట్టుకున్నాను. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు రైస్ని కూడా ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాస్ రైస్ అని చెప్పాను కదండి. ఇప్పుడు కొలత తీసుకున్న రైస్ని నేను ఇప్పుడు ఆ ప్యాన్లో వేసి వేపుకుంటున్నాను. చూడండి ఎంత ఇది కూడా మీడియం టు స్లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నాను. చాలా నిదానంగా చేసుకోవాలండి. ఇట్లా స్లోగా బాగా వేపుకున్నాక అవి కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మనం స్లోగా వేపుకోవాలన్నమాట. చూడండి ఎంత చక్కగా కలర్ మారాయో. అట్లా స్లోగా మనం ఈ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం రైస్ని కూడా మంచిగా వేపుకోవాలి. అప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు మసాలాకి ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు వామ్ ఒక స్పూన్ కావాలి, జీలకర్ర ఒక స్పూన్ కావాలి, మిరియాలు మనకు తగినంత తీసుకోవాలి. మనం స్పైసీనెస్ ఎంత ఇష్టపడతామో దానికి సరిపడా మిరియాలు తీసుకోవాలి అన్నమాట. అన్నీ కూడా మనం ఇవి గ్రైండర్కి పంపించేటప్పుడు మనం ఈ రైస్లోనే వేసేసి కలిపేయాలండి. ఇప్పుడు వేడిగా రైస్ ఉన్నాయి కాబట్టి దాంట్లోనే వేసేస్తే అవి కొంచెం లైట్ హీట్ అవుతాయి కాబట్టి మనం అవి మన మిషన్కి పంపించి పౌడర్ చేసుకోవచ్చు. మనకి దీన్ని అప్పుడే అంటే మిషన్లో వేయరనుకోండి, జీలకర్ర, వాము, మిరియాలు మనం మిక్సీ జార్లో వేసుకొని ఆ పిండిలోనైనా కలుపుకోవచ్చు. ఎలా అయినా మీ చాయిస్ అండి. దీనికి పిండికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. ఇప్పుడు నేను ఈ రైస్లోనే యాడ్ చేస్తున్నాను చూడండి. ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఇక్కడ ఫస్ట్ వామ్ యాడ్ చేశాను, తర్వాత జీలకర్ర యాడ్ చేసుకుంటానండి.
జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. అట్లా వన్ బై వన్ వేస్తే ఆ హీట్కి అవి కొంచెం వేగుతాయండి. అవి కూడా మనం సపరేట్గా తీసుకొని చల్లార్చుకున్నాక గ్రైండర్కి పంపించాలి. ఇట్లా స్మూత్ పౌడర్ అవుతుందండి. స్మూత్ పౌడర్ అయ్యాక నేను ఇక్కడ ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకున్నాను, తాంబూలంలోకి తీసుకున్నాను. ఈ తాంబూలంలో ఏదైతే పిండి జల్లించి పక్కన పెట్టుకున్నాక మనం దీంట్లో మనకు కావాల్సినంత ఉప్పు యాడ్ చేస్తున్నాను. కారం కూడా తీసుకుంటానండి నేను. మా ఇంట్లో మేము కారం కూడా యాడ్ చేసుకుంటాము. అది కూడా ఇప్పుడు ఉప్పు చూస్తున్నారు కదా, ఇప్పుడు కారం కూడా వేసుకొని రెండు బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం మొత్తం పిండికి బాగా కలిసేలాగా మనం కలుపుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనం మన ఇంట్లో వెన్న ఉంటుంది కదండి, వెన్న కానీ మన ఇంట్లో వెన్న లేదనుకోండి, ఫ్రెష్ వెన్న, బయట బటర్, అమూల్ బటర్ కానీ నందిని బటర్ కానీ మిల్కీ మిస్ట్ బటర్ ఏదైనా కానీ ఏ కంపెనీ బటర్ అయినా కూడా తీసుకొని మనం హీట్ చేసుకొని ఇప్పుడు ఈ పిండిలో ఆ వేడిగా ఉన్నప్పుడే పోయాలండి. పిండిలో వేయంగానే అది ఆ పిండికి ఆ హీట్ అబ్జర్వ్ చేసి మన jantikalu మంచి టేస్ట్ వస్తాయండి. ఇట్లా వేడిగా ఉన్నప్పుడు ఒక స్పూన్తో మనం ఇలా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం వాటర్ యాడ్ చేసుకొని స్లోగా పిండిని నిదానంగా కలుపుకోవాలండి. చూడండి నేను చేత్తో ఎలా కలుపుతున్నానో అట్లా చక్కగా ఉండలు లేకుండా నీట్గా మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది కొంచెం లేట్ ప్రాసెస్ కాదండి, తొందరగానే అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇట్లా స్లోగా మనం కలుపుకోవాలండి. మరీ గట్టిగా ఉండకూడదు, రాయిలాగా ఉండకూడదండి. మనం మొనుబులు చుట్టలో వేస్తే అది ఈజీగా జారినట్టు ఉండాలి. ఆ కన్సిస్టెన్సీలో తీసుకోవాలండి పిండి. మరీ ఎక్కువ వాటరీగా ఉండకూడదు, మరీ హార్డ్గా ఉండకూడదు. మీడియంగా తీసుకోవాలి పిండిని. నేను పాత మొనుబులు చుట్టలే ఉన్నాయండి, నాకు ఇది కంఫర్ట్ కాబట్టి నేను ఇదే తీసుకున్నాను. నేను ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్న, స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. నేను ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకొని నేను ఇప్పుడు మొనుబులు చుట్టుకుంటానండి.
ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు నేను మునుగులు పిండిని, జంతికల పిండిని నేను ఈ దీంట్లో వేసుకుంటున్నాను. మరీ పైదాకా ఉండకూడదండి, కొంచెం గ్యాప్ ఉంచాలి. మనం ప్రెస్ చేసినప్పుడు పైకి రాకుండా ఉంటుంది. అట్లా మనం ఇప్పుడు మన ఆయిల్ హీట్ అయింది కాబట్టి ఇప్పుడు మనం దాంట్లో ఇట్లా మన జంతికలు వేసుకుంటున్నామండి. స్లోగా మనం చిన్న చిన్న చుట్టలుగా వేసుకోవచ్చు. పెద్దదైనా ఒక పెద్ద రౌండ్ అయినా చేసుకోవచ్చు, చిన్న చిన్న రౌండ్స్ అయినా మనం మనుబులు చేసుకోవచ్చండి. జంతికలు ఒక్కొక్క దగ్గర ఒక్కో ప్లేస్లో ఒక్కో రకంగా పిలుచుకుంటారండి. కొంతమంది జంతికలని, కొంతమంది మనుబులని. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రంచీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. అసలుకి ప్రతి ఒక్కరూ లొట్టలేసుకొని తింటారండి, అంత టేస్టీగా ఉంటాయి. కొంచెం నిదానంగా చేసుకునే ఒక మంచి స్నాక్ ఐటమ్ అండి. పండగల్లో మనం ఇంట్లో ప్రతి ఒక్కరూ చేసుకునే ఒక మంచి రెసిపీయే కదండి ఇది. చూడండి, స్లో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోలేదు. ఇట్లా నేను చుట్టుకున్నవన్నీ వన్ బై వన్ ఇట్లా వేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. చాలా టేస్టీగా వచ్చాయి కదండి మన jantikalu. ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ట్రై చేయండి, నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Friends, thank you so much for watching my videos. See you in the next video.